Vizianagaram జిల్లా భోగాపురం మండలం పోలిపల్లి వద్ద నేడు యువగళం నవశకం భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. పోలిపల్లి గ్రామంలో భూమాత టౌన్షిప్ నందు మధ్యాహ్నం ఈ సభ జరగనుంది. ఇప్పటికే ఈ సభకు టీడీపీ కార్యకర్తలు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. మరోవైపు ఈ సభకు ముఖ్య అతిథులుగా జనసేన అధినేత pawankalyan, టీడీపీ అధినేత chandrababu, బాలకృష్ణ తదితరులు పాల్గొనున్నారు. విజయనగరం జిల్లా భోగాపురం మండలం పోలిపల్లి వద్ద నేడు యువగళం నవశకం భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. పోలిపల్లి గ్రామంలో భూమాత టౌన్షిప్ నందు మధ్యాహ్నం ఈ సభ జరగనుంది. ఇప్పటికే ఈ సభకు టీడీపీ కార్యకర్తలు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. మరోవైపు ఈ సభకు ముఖ్య అతిథులుగా జనసేన అధినేత pawankalyan, టీడీపీ అధినేత chandrababu, బాలకృష్ణ తదితరులు పాల్గొనున్నారు. పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ సాంబశివరావు జనార్దన్. గుడ్ మార్నింగ్ సాంబశివరావు, ఎలా ఉన్నాయి సభ వద్ద ఏర్పాట్లన్నీ పూర్తయినట్టేనా? ప్రస్తుతం ఎక్కడ ఎలా కనిపిస్తుంది మీకు అక్కడ?
మనం చూసినట్టయితే టీడీపీ నేత nara lokesh yuvagalama పాదయాత్ర ఏదైతే పాదయాత్ర ఇప్పటికే కంప్లీట్ అయిపోవాల్సిన పరిస్థితి. దీనికి సంబంధించి ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకి భారీ బహిరంగ సభనైతే మాత్రం నెల్లిమర్ల నియోజకవర్గం భోగాపురం మండలంలోని పోలిపల్లి గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే టీడీపీ కేడర్ మొత్తం అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. రాత్రి తెల్లవారుజామున ఇక్కడికి పెద్ద ఎత్తున ఏదైతే నాయకులు చుట్టుపక్కల మూడు రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్య నేతలతో పాటు వారి అనుచర గళాన్ని కూడా తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. ప్రత్యేక బస్సులు మరియు కార్ల రూపంలో జెండాలు పట్టుకుని వేల సంఖ్యలో అయితే బస్సులు కార్లు వస్తున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి ప్రత్యేకంగా పార్టీ కూడా ఏర్పాటు చేయడం, అదే మొత్తం అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సభని చూసే విధంగా భారీ కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయడం. మొత్తం మీద ఈ సభకు సంబంధించి భారీ ఏర్పాటుతో పాటు ప్రజల్లో కూడా భారీ అంచనాలు ఉన్నాయి. ఎందుకంటే మనం చూసినట్లయితే జనసేన కలయికలో భాగంగా మొట్టమొదటి బహిరంగ సభ ఇది. ఈ సభా వేదిక పైన ఇరువురు నేతలు అంటే అటు జనసేన అధ్యక్షుడు pawankalyan, ఇటు నారా chandrababu నాయుడు ఇరువురు కూడా ప్రత్యక్షంగా ఫస్ట్ టైం పాల్గొని ఇరువురు కూడా ప్రసంగం చేసినటువంటి సభ కావడంతో ప్రజల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉత్కంఠ పరిస్థితి. మొత్తం మీద ఇరువురు ఏ విధమైన ప్రసంగం చేస్తారు, ఇరువురు కూడా ఇరు పార్టీ నేతలు కూడా ప్రజల వద్ద ఇరు పార్టీల ప్రజల వద్ద కూడా ఏ విధమైన సందేశిస్తారు, రానున్న రోజుల్లో ఏ ముందుకెళ్తారని చెప్తారు. అదేవిధంగా ఏదైతే ఈ పొత్తుకు సంబంధించి ఎందుకు పొత్తు పెట్టుకోవాల్సి వచ్చింది, ఈ పొత్తు పెట్టుకోవడం వల్ల రాష్ట్రానికి జరిగే లాభాలు ఏంటో కూడా వివరించేటటువంటి అంశాలు కూడా చాలా ఆసక్తికరంగా ఉండబోతున్నాయి. మొత్తం మీద ఈ ఇరు పార్టీల నేతలు చేసేటటువంటి ప్రసంగంపై రాష్ట్ర మొత్తం కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. మధ్యాహ్నం మూడు గంటలకి chandrababu నాయుడు ఈ సభ చేస్తున్నారు. అదేవిధంగా అదే టైంలో కాపులో రెడీ ఇక్కడికి pawankalyan కూడా చేస్తున్నారు. సాయంత్రం ఆరున్నర ఏడు వరకు కూడా ఈ సభ జరిగేటటువంటి అవకాశం కనిపిస్తుంది. మొత్తం ప్రతి ఒక్క ఏర్పాట్లు కూడా ఇక్కడ ఉన్నటువంటి కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్య నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడికే గత నాలుగు రోజుల క్రితం ఇక్కడ చేసి ప్రతి ఒక్కరు కూడా ప్రతి అంశం పైన కూడా ఎవరు కూడా ఇబ్బంది పడకుండా అటు మంచినీళ్ళకి కానివ్వండి, ఇటు ఆహారానికి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరు కూడా ట్రైన్ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. Satish.
Right, thank you Sambasivarao.